గండేపల్లి మండలం యల్లమిల్లి గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు సుంకవిల్లి వీర వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆగస్టు 15 నుండి మహిళలకు కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అందిస్తున్న నేపథ్యంలో ఒకరోజు ముందుగానే ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు మహిళలు కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టినప్పటి నుండి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముఖ్యంగా మహిళలకు ఉచిత గ్యాస్, తల్లికి వందనం, ఉచిత బస్సు అందించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తూ అభివృద్ధిని సంక్షేమాన్ని సమాంతరంగా అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటామని అందుకే పాలాభిషేకం చేస్తున్నామని మహిళలు అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, గండేపల్లి మండల టీడీపీ కార్మిక శాఖ అధ్యక్షులు చీకట్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినందుకు గాను యల్లమిల్లి గ్రామంలో గండేపల్లి మండలం కాకినాడ జిల్లా ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరియు జ్యోతుల నెహ్రూ గారికి పాలాభిషేకం చేసి మహిళలు సంతోషం వ్యక్తం తెలియజేసుకుంటున్నారు. దీనికి యల్లమిల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సొంకోలు వీరంకట సత్యనారాయణ గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని జయప్రదం చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మహిళలు మీరు చెప్పండి అమ్మా, మీ అభిప్రాయం ఏంటి? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో మీకు అభిప్రాయం ఏంటి? కూటమి ప్రభుత్వం మీకు సూపర్ సిక్స్ పథకంలో న్యాయం చేసిందా?
చేసిందండి.
ఓకే. మొట్టమొదటిగా మీకు పెన్షన్ పెంపకం కూడా చేసింది, 2 గ్యాస్ సిలిండర్లు, 3 ఆడబిడ్డ నిధి కూడా త్వరలో ఇస్తారు, మరియు 4 బస్సు సౌకర్యం, తల్లికి వందన పథకం కూడా అమలు చేసింది కదమ్మా.
తల్లికి వందనం. అవునండి.
ఓకే, మీ అందరు కూడా డబ్బులు పడ్డాయి కదా.
పడ్డాయి.
అలాగే రేపు ఆగస్టు 15 ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా హర్షం వ్యక్తం చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మీ అభిప్రాయం చెప్పండి అమ్మా, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం గవర్నమెంట్?
తెలుగుదేశం పార్టీ కూటమిలో అండి మాకు బస్సు ప్రయాణికులకి, ఆడవాళ్ళకి ఉచిత బస్సులు వేసినందుకు మేము చాలా సంతోషకరంగా ఆనందిస్తున్నామండి. అలాగే తల్లికి వందనం పడినందుకు కూడా మేము ప్రతి ఒక్క బిడ్డ నిధులు అందుకున్నామండి.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయినండి, ఇద్దరికి పడ్డదండి.
ఇద్దరు. ఓకే అమ్మా.
రైతు భరోసా.
రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగిందండి గత 2వ తారీఖు.
చెప్పండి, వచ్చిందిరా మీకు?
రైతు భరోసా వచ్చిన వాళ్ళు, తల్లికి వందనం వచ్చిన వాళ్ళు అందరూ చెప్పండి.
వచ్చింది. చెప్పాలా?
రైతు భరోసా వ్యవసాయం చేసుకుంటారు కదమ్మా, మీరు చెప్పండి అమ్మా.
అన్ని గారు మీరే కాబట్టి మీరే చెప్పాలి.
వెంకటరావు గారు.
ఆయనకు వచ్చిన వాళ్ళని పింఛను.